నమస్తే అండి, welcome to Ratnam Real Estate. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ మీద కూడా క్లిక్ చేసినట్లయితే మా నెక్స్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇక ల్యాండ్ విషయానికి వద్దామండి. ఇది మొత్తం కూడా 3 ఎకరాల 50 సెంట్ల వ్యవసాయ భూమి అండి. మొత్తం వెంచర్ చేస్తున్నారు. అందులో నుంచి 1 ఎకరా 90 సెంట్లు మాత్రమే ఈ ల్యాండ్ మనకి అమ్మకానికి ఉంది. అది కూడా 20 ఫీట్ మెటల్ రోడ్కి ఈ పొలం అయితే మనకు అందుబాటులో ఉంటుంది. పొలం చుట్టూరా జాలీ ఫెన్సింగ్ చేస్తున్నారు. ఒక గేటు, హైవే నుంచి సెకండ్ బిట్టు. ఫస్ట్ వీడియోలో చూశారు కదా, అదైతే తార్ రోడ్ అండి. ఆ రోడ్లోంచి ఈ పొలంలోకి 30 ఫీటు, ఇక్కడి నుంచి వెంచర్ లోపల 20 అడుగుల రోడ్డు మనకి ఇచ్చున్నారు. ఇక ధర విషయానికి వస్తే ఎకరా 21 లక్షలు చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్. మీకు కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.